ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామంలో అతి మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనం నుంచి చివరి వరకు ధ్యానించుకుందాం. ఎవడైనను చెవి గలవాడైతే వినుగాక. ఎవడైనను చెరపట్టవలనని ఉన్న ఎడల వాడు చెరలోకి పోవును. ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడును ఖడ్గము చేత చంపబడవలెను. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. అంటే ఇక్కడ రెండు రకాలైన శిక్షలు ఉన్నాయి. ఎవరైనా చెరలోకి వెళ్ళాలి అని ఉన్న ఎడల వాడు చెరలోకి వెళతాడు. ఎవడైతే చంపబడవలనని ఉన్నాడో వాడు చంపబడతాడు. దేవుని ప్రణాళికలో నిర్ణయించబడ్డ ప్రణాళిక చొప్పున అటువంటి శిక్షకు పాత్రులవుతారు. ఈ రెండింటిలోనూ దేవుడు పరిశుద్ధుల ఓర్పు విశ్వాసమును అడుగుతున్నాడు. ఆ సమయంలో శారీరకమైన రక్షణ మీరు కోరుకుంటే వారు మృగానికి నమస్కారం చేస్తారు. ఆ తర్వాత నేను మిమ్మల్ని శిక్షిస్తాను, అంటే నిత్య నరకం ఉంటుంది. లూకా సువార్త 21 ప్రకారం మీ ఓర్పు చేత మీ ప్రాణమును దక్కించుకుంటారు. 11వ వచనం. మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని. గొర్రెపిల్ల వంటి రెండు కొమ్ములు దానికుండెను. అది ఘటసర్పం వలె మాటలాడుచుండెను. ఈ జంతువు అబద్ధ ప్రవక్త అని 19వ అధ్యాయంలో దేవుడు వీళ్లకు శిక్ష విధించినప్పుడు రెండవ మృగమైన అబద్ధ ప్రవక్తను అని వ్రాయబడి ఉన్నది. ఈ అబద్ధ ప్రవక్త గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు కలిగి మృదువుగా సాధు జంతువుగా కనబడుతూ లోపల మాత్రము ఘటసర్పం వలె అంటే సాతాను మాటలు మాట్లాడుతున్నాడు. అది ఆ మొదటి క్రూర మృగమునకు ఉన్న అధికారపు చేష్టలన్నీ దాని ఎదుట చేయుచున్నది. అసలు అధికారము సాతాను నుంచి వచ్చింది. సాతాను బలాన్ని క్రీస్తు విరోధికి ఇచ్చాడు. ఆ తర్వాత వచ్చిన రెండవ అబద్ధ ప్రవక్తకు ఇచ్చాడు. ఆ అబద్ధ ప్రవక్త ముందుగానే అక్కడ నిలబడి ఉన్న క్రీస్తు విరోధి కళ్ల ముందు అధికారాన్ని ప్రదర్శిస్తున్నాడు. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించు వారును నమస్కారము చేయనట్లు అది బలవంతము చేయుచున్నది. అంటే భూమి మీద ఉన్న మనుషుల యొక్క స్వాతంత్రాన్ని తీసివేయబోతున్నాడు. ఎవరు ఇష్టం వచ్చినట్లు వారు జీవించే పరిస్థితిని తీసివేయబోతున్నాడు. ఇవన్నీ క్రీస్తు విరోధి చేయడం లేదు. రెండవగా వచ్చిన అబద్ధ ప్రవక్త చేస్తున్నాడు. క్రీస్తు విరోధి అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి ఆరాధన చేయమని బలవంతము చేస్తూ సూచక్రియలు చేస్తున్నాడు. 13వ వచనం. అది ఆకాశం నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చినట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. మనుషులు ఎప్పుడైతే తాము చేయలేనిది ఒక అబద్ధ ప్రవక్త చేయడం చూశారో అతనికి లొంగిపోతారు. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమకు ఈ క్రూర మృగమునకు ప్రతిమ చేయవలనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తగిన తనకీయబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. ఈ ప్రతిమ ప్రపంచంలో అందరూ మనుషులు చేయాలని చెప్పుచు 7 ఖండాలలో విస్తరించిన భూనివాసులకు ఒకప్పుడు రోమా సామ్రాజ్యపు అధిపతులు ఎలా ఉన్నారో మళ్ళీ అలాంటి చక్రవర్తి వచ్చాడు, ఆయనకు మీరందరూ ప్రతిమ చేయాలి, ఇతనే దేవుడని చెప్పి సూచనలు చేస్తూ భూనివాసులను మోసపుచ్చుచున్నది. కొంతమంది ప్రతిమను చేయమని చెప్పి ఎదురు తిరిగే అవకాశం ఉన్నది. అంటే ఇక్కడ రెండవ వ్యక్తి నేనే దేవుడినని చెప్పుకోవట్లేదు, క్రీస్తు విరోధి ప్రతిమ చేయండి, అతను అంత గొప్పవాడు, ఇంకొకడు లేడు అంటున్నాడు. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లు ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయమని వారిని హతము చేయనట్లు, నమస్కారము చేయని వారిని హతము చేయనట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను. అబద్ధ ప్రవక్తకు కావలసిన ప్రతిమ కృత్రిమ మేధస్సుతో కూడిన మాటలాడగలిగిన ప్రతిమ. దీనినే కంప్యూటర్ రోబోట్ అంటారు. ఇది ఒక మెటల్. దీనికి ఎప్పుడైతే కృత్రిమ మేధస్సు కలుగుతుందో అది నిర్ణయం తీసుకోగలుగుతుంది. దాని లోపల ఉండే కంప్యూటర్ చిప్పు అత్యంత అధునాతన సాంకేతికతతో తయారు చేయబడితేనే ఈ పనులన్నీ చేయగలదు. మనుషులందరూ కంపెనీలో కూర్చొని చేసే సాఫ్ట్వేర్ కోడ్లు సైతాన్, పైథాన్ ఇవి ప్రధానమైనవి. వీళ్ళందరూ కృత్రిమ మేధస్సు ఎందుకు తయారు చేస్తున్నారంటే సాతాను అందులో ఉన్న ఉపయోగాలను వారికి చూపిస్తున్నాడు. డ్రైవర్ లేని కార్లు మొదలైనవి చెప్పి మనుషులకు మంచి చేస్తున్నట్లుగా చేస్తూ దాని వెనుక దాగి ఉన్న అతని ఎజెండాను ముందుకు తీసుకువెళ్తున్నాడు. ప్రపంచంలో వాడబడుతున్న ఈ కంప్యూటర్లో ఇంత ఎక్కువ మేధస్సు ఒకేసారి లోపల పెట్టగలిగేటటువంటి కంప్యూటర్ ఇంకా ప్రపంచంలోకి రాలేదు. అయితే ఇప్పుడు కొత్త కంప్యూటర్ రాబోతుంది. దాని పేరు క్వాంటమ్ కంప్యూటర్. అది సిలికాన్ చిప్తో కాకుండా కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో పనిచేయబోతుంది. అది 10,000 సంవత్సరాలలో ప్రపంచంలో ఉన్న కంప్యూటర్లన్నీ కలిసి చేసే పనిని క్వాంటమ్ కంప్యూటర్ ఒక సెకండ్లో చేస్తుంది. దానిని తయారు చేస్తున్నారు. దీనికి ఒకే ఒక కారణం ఏమిటంటే ప్రపంచంలోని 800 కోట్ల మంది డేటాని ఒక చోట పొందుపరచాలి. ఒకే ఒక చోట కూర్చొని ఈ కంప్యూటర్ అంటే ప్రతిమ ప్రపంచంలోని మనుషులందరి డేటా తీసుకొని క్యాలిక్యులేట్ చేసి ఒక సెకండ్లో ఏ వ్యక్తి నాకు నమస్కారం చేయట్లేదో, ఏ దేశంలో ఎక్కడ దాక్కొనున్నాడో, ఏ డ్రెస్సు వేసుకొని ఉన్నాడో వారిని కనుగొని ఒక గన్తోనో ఒక రాకెట్తోనో ఆకాశంలో నుంచి పంపించి, ఒక గన్నో రాకెట్నో ఆకాశంలో నుంచి పంపించి అతన్ని చంపివేసే శక్తి ఆ కంప్యూటర్కు ఉంటుంది.
అంటే నిర్ణయం తీసుకునే మేధస్సు దానికి ఉంటుంది. అయితే దేవుడు అత్యంత శక్తివంతంగా ఇశ్రాయేలు జనాంగమును ఒక చోటుకు తీసుకువెళ్తాడు. ఆ స్థలానికి మాత్రం వెళ్ళే శక్తి ఈ కంప్యూటర్కు ఉండదు. ఈ ప్రతిమకు అబద్ధ ప్రవక్త ప్రాణం ఇవ్వబోతున్నాడు. అంటే మనలాగా జీవించడం కాదు, దానికి కృత్రిమ మేధస్సు ఇవ్వబడుతుంది. దేవుడు ఇచ్చే జీవం కాదు, సాతానుకు ఆ అధికారం లేదు. ఇదే నాశనకరమైన హేయ వస్తువు. కాగా కొద్దివారే కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి మీదైనను ముద్ర వేయించుకున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరటి సంఖ్యనను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారం లేకుండానట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. అంటే ప్రపంచంలో ఉంటున్న లక్షల కొద్ది బ్యాంకులు కానీ లక్షల కొద్ది ట్రాన్సాక్షన్స్ మార్గాలు కానీ అన్నీ కూడా ఆగిపోవాలి. ఎప్పుడైతే ఒకే ఒక్క విధానంలో ప్రపంచంలో క్రయ విక్రయాలు జరుగుతాయో అప్పుడు మనిషికి వేరొక అవకాశం ఉండదు. తను ఏమైనా కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా అన్నిటికీ ఒకే విధానము మార్గము తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి మీదైనను ముద్ర వేయించుకోవాలి. ఆ ముద్ర క్రీస్తు విరోధి ప్రవేశపెట్టడం లేదు. క్రీస్తు విరోధికి నాయకుడిగా వచ్చిన, ఆయనకి నాయకుడిగా వచ్చిన అబద్ధ ప్రవక్త టెక్నాలజీతో ప్రవేశపెడుతున్నాడు. అంటే క్రీస్తు విరోధి పేరైనా లేదంటే సంఖ్య అయినా వేయించుకోవాలని బలవంతం చేస్తున్నాడు. ఎవరైతే ఆ ముద్ర వేయించుకోము అంటారో వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకొని వాళ్ళ తల తీసివేసి హతమార్చే విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నాడు. బుద్ధిగలవాడు, 18వ వచనం, బుద్ధిగలవాడు ఆ మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే, ఆ సంఖ్య 666. ఇందులో జ్ఞానము కలదు. మనుష్యుని దేవుడు సృష్టించిన దినము ఆరో దినము. దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎలా ఉన్నారో అలాగే సాతాను ఇద్దరిని తెచ్చుకున్నాడు. సాతాను క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త. అంటే ఈ ముగ్గురిని కలిపి 666 అంటారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో యేసుప్రభు మన కోసం ముందుకొచ్చాడు. అందుకు క్రీస్తుకి సమానంగా సాతాను క్రీస్తు విరోధిని తీసుకుని వచ్చాడు. 666 అనే number decimal number. Computer అనేది డెసిమల్ సిస్టంతో పనిచేయవు. కంప్యూటరు బైనరీ సిస్టంతో పనిచేస్తుంది. ఈ 666ను బైనరీ సిస్టంలోకి మార్చితే 10 10 01 10 10 అంటే కుడి పక్కన 2 పదులు, ఎడమ పక్కన 2 పదులు, మధ్యలో 0 1 ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోవడానికి. ఇందులో జ్ఞానం ఉన్నది అంటే కృత్రిమ మేధస్సు. అది మనుషుని సంఖ్యే అన్న మాట ఎలా వచ్చిందంటే దాని వెనక 0 1లు ఉన్నాయి. 0 1 అనేవి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ సిగ్నల్స్. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వెనికిల్లో దీవించునుగాక. ఆమెన్.